పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటోంది. ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టింది ఇండియన్ ఆర్మీ. పీఓకేలో ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు చేసింది. మొత్తం 9 ఉగ్ర శిబిరాలపై భారత దళాలు దాడి చేసి ధ్వంసం చేశాయి. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. పీఓకేతో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. ఖచ్చితమైన సమాచారంతో ఉగ్ర స్థావరాలను మన ఆర్మీ టార్గెట్ చేసింది. దాడులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని త్వరలో వెల్లడిస్తామని తెలిపింది రక్షణ శాఖ. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటోంది. ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టింది ఇండియన్ ఆర్మీ. పీఓకేలో ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు చేసింది. మొత్తం 9 ఉగ్ర శిబిరాలపై భారత దళాలు దాడి చేసి ధ్వంసం చేశాయి. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. పీఓకేతో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. ఖచ్చితమైన సమాచారంతో ఉగ్ర స్థావరాలను మన ఆర్మీ టార్గెట్ చేసింది. దాడులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని త్వరలో వెల్లడిస్తామని తెలిపింది రక్షణ శాఖ.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో ఉన్నటువంటి లష్కర్ తీవ్రవాద సంస్థ చెందినటువంటి తీవ్రవాద సంస్థ స్థావరాలపై పూర్తిగా భారత వైమానిక దళం చేసినటువంటి దాడుల్లో ధ్వంసమైపోయి దాదాపు 9 శిబిరాలపై ఈ దాడి జరిగింది. సరిగ్గా 1 గంట 44 నిమిషాలు జరిగినటువంటి ఈ దాడి చాలా యాక్యురేట్ గా, అంటే ఈవెన్ పాకిస్తాన్ లో చాలా లోపలగా ఉన్నటువంటి పంజాబ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థావరంపై కూడా వెళ్లి ఆ మేరకు దాడి చేయడం జరిగింది. భారత వైమానిక దళం ఆ చేసిన దాడిలో తీవ్రవాద స్థావరాలను కూడా ధ్వంసం అయిపోయాయి. చాలా స్పష్టంగా ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో చేసినటువంటి ఈ దాడులు సఫలీకృతమయ్యాయి. భారత రక్షణ శాఖ మంత్రి భారత మాతాకి జై అంటూ ఆయన ప్రకటన కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఈ దాడిలో మరీ ముఖ్యంగా ఉండాల్సిన, ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పాకిస్తాన్ రాడార్స్ భారత్ వైమానిక దాడుల్ని ఏమాత్రం కూడా పసిగట్టలేకపోయాయి. అదేవిధంగా ఈ దీనికి సంబంధించి భారత్ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఏ రకంగా ఈ దాడులు సఫలీకృతం అన్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి విజువల్స్ కనుక మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి స్థావరాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. అదేవిధంగా భారత సైన్యం కూడా న్యాయం జరిగింది ఎట్టకేలకు అని చెప్పి కూడా భారత సైన్యం కూడా ప్రకటన చేయడం జరిగింది. దాంతోపాటు అమెరికా అధ్యక్షుడు కొద్ది నిమిషాల క్రితం చేసినటువంటి ప్రకటనలో ఇది చాలా త్వరితగతంగా ఈ సమస్య పరిసమాప్తం అవుతుందన్న అంశాన్ని కూడా తన మాటల్లో వ్యక్తం చేయడం జరిగింది. దీన్ని బట్టి అమెరికా అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికా ఏ రకంగా భారత్కు సంఘీభావం తెలుస్తూ మద్దతుగా ఉందన్న అంశాన్ని చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ దాడుల్లో ఏమాత్రం కూడా ఎక్కడా కూడా ఏమాత్రం పొరపాటు లేకుండా చాలా ఖచ్చితత్వంతో చేసినటువంటి దాడులు, వైమానిక దాడులు, 9 స్థావరాలపై చేసినటువంటి దాడులు పూర్తిగా సఫలీకృతమయ్యాయి. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నింటి కూడా ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భవనాలు కానీ ఇతరత్ర తీవ్రవాద సంస్థలు వచ్చినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలపై చేసినటువంటి ఈ దాడిలో ధ్వంసమైపోయి ఖచ్చితంగా 1 గంట 44 నిమిషాలకు ఈ దాడి జరిగినట్లుగా మనకున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తుంది. ఈ రోజు ఉదయం భారత ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన భారత్ భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కూడా సమావేశమవుతుంది. ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఇతరత్ర మరలా ఏ రకంగా కార్యాచరణ ఉండాలనే అంశంపై కూడా ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం కూడా తెలుస్తుంది. అనేక సందర్భాల్లో పాక్ చేసినటువంటి ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఏ రకంగా ఉల్లంఘించిందన్న అంశాన్ని భారత ప్రభుత్వం ప్రపంచ దేశాలకు తెలియచేయడం జరిగింది. అదేవిధంగా అనేక మార్గాల ద్వారా పాకిస్తాన్ ని కట్టడి చేసేందుకు ప్రయత్నం చేసింది. ఇటు దౌత్యపరంగా, అదేవిధంగా సింధు నదీ జలాల వినియోగంలో ఏమాత్రం కూడా ఆ ఒప్పందాన్ని రద్దు చేయడంతో పాకిస్తాన్ ను ఉక్కిరిబిక్కిరి అయ్యేటట్టుగా చేసింది. ఆ మేరకు భారత్ తీసుకున్నటువంటి చర్యలు సఫలీకృతమయ్యాయి. అక్కడ ఉండే పాకిస్తాన్ ప్రజలు కూడా సగటు పాకిస్తాన్ పౌరుడు కూడా మా పహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడిని బాహాటంగా చెప్పకపోయినప్పటికీ కూడా అక్కడ దాన్ని ఆక్షేపించారు. జరిగిన దాడిని దాదాపు అందరూ కూడా దాన్ని అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ మేరకు భారత్ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ప్రతీకారం తీర్చుకోవాలి, ప్రతి దాడి జరగాలి అని ఏ రకంగా భారత ప్రజలు ఆశించారు ఆ మేరకు ఈ దాడులు జరిగాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లో ఉన్నటువంటి ఈ తీవ్రవాద స్థావరాలపై చేసినటువంటి దాడి పూర్తిగా సఫలీకృతమైంది. అక్కడ లష్కరే తోయిబా చెందినటువంటి అక్కడ మసీదు కూడా ఉంది. ఆ మసీదు కూడా ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. ఈ దాడుల్లో అక్కడ చేసినటువంటి ఆ దాడుల్లో తీవ్రవాద సంస్థకు చెందినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు, భవనాలు అన్ని కూడా ధ్వంసమయ్యాయి. ఇవన్నీ కూడా ముందుగానే ఎంచుకొని మొత్తం ఏ రకంగా దీన్ని దాడి చేయాలని చెప్పి ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఈ దాడిలో ప్రస్తుతం మనకున్నట్టు సమాచారం ప్రకారం 12 మంది తీవ్రవాదులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు 55 మంది గాయపడినట్టుగా కూడా మనకు ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తుంది. అదేవిధంగా సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ ఇప్పటికే చేస్తున్నటువంటి చర్యలకు, అదేవిధంగా కాల్పులకు ప్రతిదాడులు కూడా, ప్రతి కాల్పులు కూడా భారత సైన్యం చేసింది. ఒకవైపున భారత సైన్యం, అదేవిధంగా మరోవైపున భారత వైమానిక దళం కూడా చాలా సమన్వయంతో ఈ దాడులను వ్యూహరచన చేసి ఆ మేరకు తీవ్రవాద స్థావరాలపై దాడులు చేయడం జరిగింది.